దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం, నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నిశ్చయంగా నేను నిన్ను తప్పించెదను. ఇర్మియా గ్రంథం ముప్పై తొమ్మిదో అధ్యాయం పద్దెనిమిదో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు తన అద్భుతమైన వాగ్దానం ద్వారా ప్రతిరోజు మనల్ని బలపరుస్తూ ఉన్నాడు, మనకి ధైర్యాన్ని ఇస్తూ ఉన్నాడు. ఈరోజు ఇస్తున్నటువంటి గొప్ప వాగ్దానం, నీవు నన్ను నమ్ముకుంటివి గనుక నిశ్చయంగా నేను నిన్ను తప్పించదనని వాగ్దానం చేస్తున్నారు. ఆయన్ని నమ్ముకుంటే చాలు, మనం తప్పించబడతాం. ప్రియ సహోదరులారా, దానియేలుని మనం గమనించినట్లయితే దేవుణ్ణి ఆరాధిస్తున్నాడు, దేవునికి ప్రార్థన చేస్తున్నాడు అన్న కారణంగా సింహాల బోన్లో అతన్ని పడవేశారు. కానీ దేవుడు అతన్ని విడిచిపెట్టలేదు. సింహాలకి ఆహారంగా దానియేలుని అప్పగించలేదు. సింహాలను నోళ్లను మూయించి గొప్ప సాక్ష్యంగా సజీవంగా దేవుడు బ్రతికించి సింహాల బోన్లోంచి దానియేలును సజీవంగా రప్పించిన మహా గొప్ప దేవుడు ఆయన. అదేవిధంగా షద్రకు, మేషాకు, అబేద్నెగోను వారిని కూడా ప్రతిమకు మొక్కనంద మొక్కనంద నందున వారిని అగ్నిగుండంలో పడవేయమని రాజు ఆజ్ఞాపిస్తాడు. ఆ సమయంలో కనీసం వారి యొక్క తల వెంట్రుక కూడా కాలిపోకుండా ఆశ్చర్యకరమైన రీతిగా అద్భుతమైన మహాశక్తితో ప్రభువు వారు ఆ ముగ్గురిని సజీవంగా కాపాడడం మనం బైబిల్ గ్రంథంలో చూసాం. ప్రియ సహోదరులారా, అదేవిధంగా యోనా, ఆయన చేసిన తప్పు ఏంటో మనందరికీ తెలుసు. అయినా యోనాన్ని విడిచిపెట్టకుండా దేవుడు చేపగర్భంలో మూడు దినాలు ఉంచి తిరిగి నినేవే పట్టణానికి తీసుకువెళ్ళి ఆ ప్రజలు రక్షించబడడానికి కారణమయ్యాడు. దేవుణ్ణి నమ్ముకున్న వారు ఎవ్వరూ కూడా నశించిపోరు. దేవుణ్ణి నమ్ముకున్న వారు ఎవ్వరూ కూడా దేవుడు కష్టాలలో, ఇబ్బందులలో వారిని విడిచిపెట్టాడు. ప్రియ సహోదరులారా, చాలామంది వారికి వారికి ఉన్నటువంటి అపోహ ఏమిటంటే, నేను దేవునిలోకి వచ్చిన తర్వాతే నాకు కష్టాలు ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయి అని అపోహలో వారు ఉంటారు. నిజం కాదు. ప్రియ సహోదరులారా, నీకు ఇప్పుడు వస్తున్న ప్రతి కష్టం, ఇబ్బంది, బాధ వెనుక ఎంతో అద్భుతమైనటువంటి అనుభవాన్ని దేవుడు నీకు ఇస్తూ ఉన్నాడు. ఈ సమస్య వచ్చినప్పుడు నువ్వు ఎలా ఎదుర్కోవాలి, ఏ విధమైనటువంటి పట్టుదల కలిగి నువ్వు ప్రార్థించాలి అని దేవుడు నీకు పరోక్షంగా నీకు వివరిస్తూ ఉన్నాడు. అది గమనించి నీవు ప్రార్థనల యందు పట్టుదల కలిగి ఉండి మీరు మిక్కిలి విశ్వాసంతో ఆయన్ని వెతికినట్లయితే మీరు ఆయన్ని కనుగొందురు. ప్రియ సహోదరులారా, ప్రతి ఒక్కరూ కూడా ప్రార్థించాలి. ప్రార్థించినప్పుడు మనం వేటినైతే అడుగుతున్నామో అడిగిన వాటిని ఎల్లప్పుడూ కూడా పొందుకొని ఉన్నామని నమ్మాలి. మనం అడిగే ప్రతిదీ కూడా విశ్వాసంతో, నమ్మకంతో అడగాలి. ఈ పని అవుతుందా లేదా, దేవుడు మనకు నిజంగా చేస్తాడా చేయడా, అవుతుందో అవదో, అవుతుందిలే, ఇట్లాంటి సందేహాలతో నీవు ప్రార్థన అనేది చేయకూడదు. ఆయన మీద ఒక్కసారి నీవు నమ్మిక ఉంచావంటే అది ఎన్నటికీ కూడా నిలిచి ఉండాలి. ఆయన యందు విశ్వాసం ఉంచావంటే పూర్తి విశ్వాసంతో నీకు మేలు చేస్తాడన్న నమ్మకంతో నీ యొక్క విశ్వాసాన్ని కొనసాగించాలి. అంతేగాని అపనమ్మకంతో, అవిశ్వాసంతో నీవు దేవుణ్ణి అడగరాదు. అడిగిన తర్వాత సందేహింపకూడదు. ప్రియ సహోదరులారా, ఈరోజు చాలామంది విశ్వాసంలో ఉంటారు, ఆత్మీయంగా ఎదగాలని ప్రయత్నం చేస్తున్నారు, కానీ వారికి వీలు పడడం లేదు. పాపంలో పడిపోతూ దినదినము కూడా పాపంలో కృంగిపోయినటువంటి కృంగిపోతున్నటువంటి పరిస్థితిలో ఉన్నారు. మీరందరూ కూడా రక్షించబడాలి. దేవుని యొక్క ప్రవక్తల వల్లే విశ్వాసంలో బలంగా ఎదగాలి అంటే ఆయనకి ప్రార్థన చేయడం ఒక్కటే మార్గం. ప్రార్థన ద్వారా సమస్యలు పరిష్కరించబడినటువంటి సమస్యలు అంటూ కూడా ఏమీ లేవు. ప్రతి సమస్య కూడా ప్రార్థనలో పరిష్కరించబడుతుంది. ఆయన భక్తులు ఎన్నో రకాలుగా ప్రార్థనలు చేశారు. కన్నీటితో ప్రార్థన చేశారు. యిర్మీయా చేసిన ప్రార్థన, యోబు చేసిన ప్రార్థన, దావీదు చేసిన ప్రార్థన మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే వారి ప్రార్థనను ఆలకించిన మహా గొప్ప దేవుడు ఇప్పుడు నీ ప్రార్థనను కూడా ఆలకి ఆలకించబోతున్నాడు. ఇప్పుడే ఈ క్షణమే దేవునికి ప్రార్థన చేయి. జీవితంలో కొరతగా ఉన్నవన్నీ కూడా ఆయన తీర్చబోతున్నాడు. మనందరం కూడా ప్రార్థన చేసుకుందాం. అందరూ ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మమ్మల్ని ప్రేమించి, కాపాడి, రక్షించి ఈ రీతిగా మమ్మల్ని నిలవబెట్టుకున్న విధానాన్ని బట్టి మీకు వందనాలు ప్రభా. మమ్మల్ని సజీవ లెక్కల చోటన భద్రపరిచి సజీవుల లెక్కలలో ఉంచినందుకు మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. మాకు ప్రార్థన ఏ విధంగా చేయాలో తెలియదు నైనా, మాకు అజ్ఞానం ఎక్కువగా ఉంది ప్రభా. మాలో ఉన్న అజ్ఞానం తీసివేసి మీ యొక్క అమూల్యమైన జ్ఞానాన్ని మా అందరికీ ప్రసాదించండి. మేము చేసిన పొరపాట్లు మన్నించండి. ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించండి ప్రభా. ఎంతమంది ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, వారి ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించండి. ఏ సమస్య చేత, ఏ ఇబ్బంది చేత, ఏ ఇరుకు చేత వారు బాధపడుతున్నారో మాకైతే తెలియదు నాయన. ప్రతి ఒక్కరిని కూడా మీరు ముట్టండి, స్వస్థపరచండి. వారికి ఉన్నటువంటి బలహీనతలన్నింటినీ తొలగించండి ప్రభా. మీ సన్నిధిని అనుభవించే భాగ్యాన్ని మా అందరికీ ప్రసాదించండి. మేము చేసిన పొరపాట్లను మన్నించండి ప్రభా. ఎల్లవెల్ల మాకు మీరే తోడుగా నీడగా ఉండి సహాయం చేయమని, మీ పరిశుద్ధాత్మ శక్తితో మీ బిడ్డలందరినీ కాపాడమని, రక్షించమని, దీవించమని, మా ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించి మా ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగు వాటినల్లను మనస్ఫూర్తిగా పొందుకొని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.